హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను super tasty lunch box recipe చేసి చూపించబోతున్నాను. ఇది ఎవరైనా ఇష్టపడి తినాల్సిందేనండి. బాక్స్ అయితే ఎంప్టీగా వస్తుందండి, అంత బాగుంటుంది. అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా చేసేయవచ్చు మీరు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బంగాళదుంపలు ఒక 2 తీసుకోవాలండి, పెద్ద సైజువి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నీటిలో వేసుకున్నారనుకోండి నల్లబడకుండా ఉంటుంది. అలాగే ఒక పెద్ద క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలే కట్ చేసుకోండి, చిన్నగా మరీ కట్ చేసుకోకండి. ఇప్పుడు కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆలు ముక్కలన్నీ వేసేసుకోవాలి. వాటర్ మొత్తం తీసి ఇలా డ్రై చేసుకుని కొంచెం వేసుకోండి. అలాగే ఆలు ముక్కలు ఒక్క 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాతే మీరు క్యారెట్ వేసుకోండి. క్యారెట్ వేశాక ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆలు చక్కగా ఉడకాలన్నమాట. మీరు ఆలుని ఇలా కట్ చేశారనుకోండి, అది చక్కగా కట్ అయిపోవాలి, మరి గట్టిగా ఉండకూడదు. సో అలా మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు కుక్ చేశారనుకోండి, తొందరగా కుక్ అయిపోతుంది. చూడండి, ఆలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, అలాగే ఆలు చక్కగా ఉడికిపోయి ఇప్పుడు ఈ ఆలు ముక్కలు క్యారెట్ ముక్కలు తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది కదండి, అంటే మనం ఆలు ఫ్రై చేసిన ఆయిలే అనమాట. సరిపోతే ఆయిల్ కొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న మొక్క దాల్చిని, ఒక 2-3 యాలకులు, 4 లవంగీలు, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వేశాక లో ఫ్లేమ్లో ఒక 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పిడికిడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత మీరు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకొని. మీరు కావాలంటే పొడుగా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే ఒక 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఈ మసాలాలంతా ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేశాక ఆలు మనం క్యారెట్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఈ మసాలాకి బాగా కలిసినట్టు ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యాక ఈ మసాలా అంతా ఆలూకి బాగా పట్టిన తర్వాతే మీరు రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ మాత్రం విడివిడిగా ఉండాలండి, అప్పుడే ఈ ఆలు ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. అంటే ఒక గ్లాస్ రైస్కి మీరు 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టుకోండి, అప్పుడే రైస్ మీకు విడివిడిగా వస్తుందన్నమాట. 3 గ్లాసులు వాటర్ వేసుకున్నారనుకోండి, రైస్ మరీ మెత్తగా అయిపోద్ది, అప్పుడు మీకు ఈ విడివిడిగా రాదు. అందుకే మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు ఉప్పు సరిపోతే చెక్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది ఆలు క్యారెట్ ఫ్రైడ్ రైస్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేయడం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి. బాక్స్ అయితే మొత్తం ఎంటీ అయ్యే వస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.